అనంతపురంలో రథం తగలపెట్టడం మత విద్వేషాలు రెచ్చగొట్టడమేనంటున్నారు హోంమంత్రి వంగలపూడి అనిత. గత ఐదేళ్లలో హిందువుల మనోభావాలు చాలా చులకనగా చూశారని మండిపడ్డారు. శాంతి భద్రతలను కాలరాసి విద్వేషాలు రెచ్చగొడితే అలాంటి వారికి చివరి రోజు అవుతుందని హెచ్చరించారు.
చెప్పి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రథాలని తగలబెట్టారు, రాముడు తల నరికారు, ఆంజనేయ స్వామి చెయ్యి నరికితే ఏమైపోయింది, మహాయుధం కూడా పెట్టుకోవచ్చు అంటే వాళ్ళు చాలా చులకన భావం వాళ్ళకి. ఒక దేవుడు, ఒక దైవత్వం అన్నా, ఆ హిందువుల మనోభావాలన్నా చాలా చులకనగా ఉండి మళ్ళా తిరిగి అటువంటి మత విద్వేషాన్ని రెచ్చగొట్టే నేపథ్యంలో అనంతపురంలోని రథాన్ని కూడా తగిలేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. దాని విషయంలో ఆల్రెడీ వాళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఒకటి ఇందాకే గౌరవ సీఎం గారు కూడా చెప్పారు, ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ విషయంలోని ఎవరైనా ముందుకు వెళ్లి విద్వేషాలు రెచ్చగొట్టే పరిస్థితి అయితే కనుక that is the last day అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పారు. ఎక్కడా కూడా అటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం.